ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష 43వ భాగం. క్రింద పెట్టిన తమ ఆయుధాల్ని అందుకుని తిరిగి సెలయేటి యువతలి ఒడ్డుకు వచ్చారు దొంగలు అరడజను మంది. అడుగులు అడుగులు వేస్తూ పొదల మధ్యగా నడవటం మొదలుపెట్టారు. పావుఘడియ తరువాత వినవచ్చాయి వారికి గుర్రాల అడుగుల చప్పుళ్ళు. ఆ తరువాత కనిపించాడు సర్పకేతుడు. పొదలు వెనుక పొంచి ఉన్న ప్రమాదం గురించి కొంచెంగా కూడా తెలియని సర్పకేతుడు సూటిగా వచ్చేశాడు. ఒక్కసారిగా అతని మీద విరుచుకుపడ్డారు ముగ్గురు దొంగలు. ఒరలో ఉన్న ఖడ్గాన్ని బయటికి తీసే అవకాశంగాని, కనీసం పిడికిళ్లతో వారిని ఎదిరించే అవకాశంగాని లభించలేదు సర్పకేతుడికి. 1 నుంచి 10 అంకెలు లెక్కబెట్టేలోపుగానే నిరాయుధుడైపోయాడు. అతనితో పాటుగా బంధించబడ్డారు అతనితో వచ్చిన సైనికులు. అమ్మవారికి మహానైవేద్యం సమర్పించి గర్భగుడిలో నుంచి బయటికి వచ్చాడు పూజారయ్య. ముఖమండపంలో కూర్చుని ఉంది మాతంగి. వద్దు వద్దు ఆనందులవారు, కోపం చేయవద్దు, కనులు మూసుకుని కంగారుగా అంటున్నది. ఏమిటి మాతంగి, ఏమైంది? ఆశ్చర్యంగా అడుగుతూ దగ్గరికి పోయి నిలుచున్నాడు పూజారయ్య. చూడండి అంటూ చేయి ఊపింది ఆమె. గబుక్కున కనులు మూసుకున్న పూజారయ్యకు వెంటనే కనిపించాడు ఆనందుడు. ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉండే అతని ముఖం ఇప్పుడు పరమభయంకరంగా తయారై ఉన్నది. ఎర్రబడిపోయినాయి కళ్ళు, పటపటమని కొరుకుతున్నాడు పళ్ళు. చేతిలోని దండాన్నెత్తి బలంగా నేలకేసి అదమబోతున్నాడు. ఎదురుగా నేలమీద వెల్లకిలా పడి ఉన్నది గ్రద్ద. నీకు బుద్ధిలేదు, నిన్నెవరో ఏదో ఒక మాటన్నారని చెప్పి చేయకూడని దారుణం చేసి వచ్చావు. సర్పకేతుణ్ణి దొంగలకు పట్టించి పెద్ద తప్పు చేశావు. నీకు శిక్ష విధించాల్సిందే అంటున్నాడు ఆనందుడు. ఆనందులు వారు ఆగిపోండి, మరింత కంగారుగా అరిచింది మాతంగి. చేతికర్రను నేలకేసి అదమబోతున్నాడు ఆనందుడు. ఆ అరుపు వినిపించినట్టు చటుక్కున ఆగిపోయాడు. ఈదురుగాలి వీచినట్టు చాలా వేగంగా కొట్టుకుంటున్నాయి ఆ చుట్టుపట్ల ఉన్న చెట్ల కొమ్మలు. చేటలతో ఎత్తిపోసినట్టు ఎగిసిపడుతున్నాయి దుమ్ముతెరలు. చటుక్కున ఆగిపోయిందా ఉత్పాతం.
తెలివిలేని పక్షి అది. దాని ప్రాణాలు కాపాడమని మీరే ఒకసారి నన్ను బతిమిలాడారు. తిరిగి మీరే దాన్ని శిక్షించబోవటం సముచితమా? చిన్నగా అడిగింది మాతంగి. గట్టిగా నిట్టూర్చి చేతికర్రను అవతల పడేశాడు ఆనందుడు. నిజమే మాతంగి, నాదే తప్పు. ఎప్పుడూ లేనిది ఇంత కోపం ఎందుకు వచ్చిందో తెలియటం లేదు అన్నాడు. ఆనందుల వారికి కోపం రావటమేమిటి మాతంగి? ఆశ్చర్యంగా అడిగాడు పూజారయ్య. పూర్తిగా పరిణితి చెందాయి మంత్రశక్తులు. తమను సరిగ్గా ఉపయోగించుకోకపోతే ఇటువంటి ఉత్పాతాలని సృష్టిస్తాయి. అవి ఆనందుల వారి మానసిక స్థాయికి పరీక్షలు పెడతాయి పూజారయ్య. ఆ పరీక్షల్లో నెగ్గలేకపోతే సర్వనాశనం జరిగిపోతుంది. పూజారయ్యకి చెప్పి ఆనందుడి మీద తన దృష్టిని కేంద్రీకరించింది మాతంగి. ఈ క్షణం నుంచి మీరు మహాసావధానంగా ఉండాలి. ఇప్పుడు కల్పించుకున్నట్టు ఇక మీదట నేను మీకు ఎటువంటి మాటలు చెప్పకూడదు. క్షణికమైన ఆవేశాలకు కావేశాలకు మీరు లొంగిపోకూడదు. మీ నిగ్రహాన్ని పరీక్షించబోతున్నాయి మీ శక్తులు. జాగ్రత్తగా ఉండండి అన్నది. ముఖం మీద ప్రత్యక్షమైన చెమటను తుడుచుకుంటూ వెల్లకిలా పడిపోయి ఉన్న గ్రద్ద దగ్గరికి పోయాడు ఆనందుడు. నన్ను క్షమించు, తొందరపడి నీకు హాని తలపెట్టబోయాను. దాన్ని చేతుల్లోకి తీసుకుంటూ మృదువుగా అన్నాడు. అయ్యే బాబోయ్ ఆనందులు వారు, అతి స్వల్ప ప్రాణిని నేను. నా మీద మీరు కోపం చేస్తే భూమి కంపించింది, చెట్లు వణికిపోయినాయి. ఇంకా నమ్మీకుడి మీద మీరు ఆగ్రహాన్ని ప్రదర్శిస్తే ఎలా ఉంటుందో ఊహించలేకపోతున్నాను. బహుశా ఆకాశానికి చిల్లుపడి పైనున్న నక్షత్రాలన్నీ నేలరాలిపోవచ్చు అన్నది అది. చిన్నగా నవ్వి దాని తలను నిమిరాడు ఆనందుడు. మా మాతంగి నన్ను హెచ్చరించింది. ఇక మీదట కోపం రాకుండా జాగ్రత్త పడతాను అంటూ అవతల పడవేసిన కర్రను అందుకుని నడక మొదలుపెట్టాడు. అతని చేతుల్లో నుంచి గాలిలోకెగిరింది గ్రద్ద. ఆనందులవారు, ఏదో గ్రామం కనిపిస్తోంది గాలిలో నుంచే అతనికి చెప్పింది. రాణి ఈగ తనకు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి గంభీరంగా తల ఊపాడు ఆనందుడు. అంతే, అప్పటి వరకు స్పష్టంగా కనిపిస్తున్న ఆ దృశ్యం ఉన్నట్లుండి మటుమాయమైపోయేసరికి కనులు తెరిచి మాతంగి వైపు చూశాడు పూజారయ్య. కూర్చున్న ప్రదేశంలోనించి లేచి గర్భగుడిలోని అమ్మవారికి నమస్కారం చేసింది మాతంగి. ఇక మీదట మనం ఆనందుల వారి సాహసాల్ని చూడటం కుదిరే పని కాదు పూజారయ్య, తన వైపు చూస్తున్న పూజారయ్యకు చెప్పింది. ఎందుకని మాతంగి? ఆశ్చర్యంగా అడిగాడు పూజారయ్య. పరిపూర్ణతను పొందాడు ఆనందులవారు. ఇంకా ఆయన మానసిక పరిపక్వతకు పరీక్షలు పెట్టి తమంతట తామే చీకటి శక్తుల దగ్గరికి నడిపిస్తాయి అతని శక్తులు. ఆ సమయంలో మనం గనక ఆ విషయాలను గమనిస్తే వాటి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అన్నది ఆమె.
మరేం జరిగిందో మనకెలా తెలుస్తుంది? అడిగాడు పూజారయ్య. తెలియదు, స్వయంగా వెళ్ళి తెలుసుకోవాల్సిందే అంటూ ఆలయం వెలుపలికి నడిచింది మాతంగి. అమ్మవారికి సమర్పించిన మహానైవేద్యంలో కొంత భాగాన్ని ఆలయంలోకి వచ్చిన భక్తులకు పంచిపెట్టాడు పూజారయ్య. పెద్ద అరటి ఆకులో మరికొంత తీసుకుని మాతంగి ఇంటి దగ్గరికి పోయాడు. ఇంటి తలుపుల్ని మూసి గొళ్ళెం పెట్టింది మాతంగి. తను ఉపయోగించే వస్తు సంచయాన్ని, కొన్ని దుస్తుల్ని ఒక మూటగా కట్టుకుని అప్పుడే వీధిలోకి వస్తున్నది. అంతకుముందు అటువంటి దృశ్యాన్ని ఎన్నడూ చూసి ఉండకపోవటంతో నోరు తెరుచుకు నిలబడిపోయాడు పూజారయ్య. ఏమిటిది మాతంగి, ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. నా మంత్రశక్తులతో ఆనందుల వారికి ఇక మీదట అవసరం లేకపోయినా మాట సాయం, మనిషి సాయం అవసరమవుతుంది. నేనే స్వయంగా పోయి కలుసుకుంటాను నవ్వుతూ చెప్పింది. నువ్విప్పుడు కుశిక పర్వతాలను అధిగమించి కుక్షిక నగరం వెళతావా? తన చెవుల్ని తనే నమ్మలేనట్టు అడిగాడు పూజారయ్య. మరింత పెద్దదైపోయింది మాతంగి ముఖం మీది నవ్వు. కుక్షిక నగరం సమీపంలోకి పోయిన వెంటనే నేను మంత్రాల మారినని ఆ సిద్ధాంతికి తెలిసిపోతుంది. గవాక్షుణ్ణి తన్ని తగలేసినట్టు నన్ను కూడా ఏదో ఒక పిట్టగానూ పురుగుగానూ మార్చి అవతలకు విసిరేస్తాడు అన్నది. అయోమయంగా ముఖం పెట్టాడు పూజారయ్య. ఏమిటి మీ అనుమానం? అడిగింది మాతంగి. ఆ సిద్ధాంతి వెలుగు శక్తులకి చెందిన మనిషి కదా, మరి నిన్ను శత్రువుగా భావించటం దేనికి అని అడిగాడతను. ఒక్క రాకేంద్రుల వారిని తప్ప వేరెవ్వరినీ తన దగ్గరికి రానీయడు ఆ సిద్ధాంతి. మహాకోపిష్టి. అటువంటి వ్యక్తికి ఆగ్రహం తెప్పించటం శ్రేయస్కరం కాదు. నేను కుక్షిక నగరానికి పోను, మహంతి పరిసరాల్లో తలదాచుకుంటాను అన్నది ఆమె. మహంతి పరిసరాల్లో తలదాచుకోవటమంటే దుష్టమాంత్రికుడైన నమీకుడికి దగ్గరగా ఉండటమని అర్థమయ్యేసరికి నెత్తురు లేనట్టు పాలిపోయింది పూజారయ్య ముఖం. మాతంగి, నువ్వు ఒంటరిగా పోవటం మంచిది కాదు. ఒక్క అర్ధఘడియపాటు ఆగితే నగరపాలకుల వారికి మరో పూజారిని చూసుకోమని చెప్పి నేను కూడా మీ వెంట వస్తాను అన్నాడు. మరోసారి నవ్వి ఆప్యాయంగా అతని భుజం తట్టింది మాతంగి. చీకటి వెలుగుల మధ్య అసాధారణమైన పోరాటం ప్రారంభం కాబోతున్నది. మంత్రతంత్రాలు నేర్చిన వారే భయంతో పలాయనం చిత్తగించే పరిస్థితులు రాబోతున్నాయి. నీ వంటి సామాన్యులు 10 క్షణాల పాటు కూడా ప్రాణాలతో ఉండలేరు. మన తల్లికి సేవలు చేస్తూ మాకు విజయం సిద్ధించాలని ప్రార్థనలు చేస్తూ ఉండండి, అది చాలు అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా చకచక అడుగులు వేస్తూ నగరద్వారాల వైపు వెళ్ళిపోయింది ఆమె. తను తీసుకువచ్చిన అమ్మవారి ప్రసాదాన్ని ఆమె ఎప్పుడూ కూర్చునే మట్టి అరుగుమీద వదిలి తను కూడా వెనుతిరిగి ఆలయం దగ్గరికి వెళ్ళిపోయాడు పూజారయ్య.
జయము జయము, నమీకుల వారికి మహావిజయము. భక్తి ప్రపత్తులతో బిగ్గరగా జయజయ ధ్వానాలు చేస్తూ నమీకుడు కూర్చుని ఉన్న మందిరంలో ప్రత్యక్షమైంది మాయాసుందరి. బంగారు మధుపాత్రలో మదిరను సేవిస్తున్నాడతను. తల తిప్పి ఆమె వైపు చూశాడు. సృజననగర రాకుమారిని రక్షించటానికి బయలుదేరిన సేనాపతి సర్పకేతుడు కూడా బంధింపబడ్డాడు. ఇంకో 2 రోజుల్లో రాకుమారితో సహా అతను మీ ముందుకు తీసుకురాబడతాడు చెప్పింది ఆమె. కుక్షిక నగరంలోని సంగతి ఏమైంది? అడిగాడు నమీకుడు. శుభవార్తను తీసుకువచ్చిన మాయాసుందరి వదనం వెలాతెలా పోయింది. త్రికూటుడి దగ్గర లేనిపోని డంభాలు పలికి తన అవివేకాన్ని తనే బట్టబయలు చేసుకున్నాడు గవాక్షుడు. మరుగుజ్జుగా మారి మురికి గుంటల్లో తలస్నానాలు చేస్తున్నాడు. తలను వంచుకుంటూ చెప్పింది. ఆగ్రహంతో రగులుకుపోతూ చేతిలోని మధుపాత్రను అవతలికి విసిరికొట్టవలసిన నమీకుడు అటువంటి పనేదీ చెయ్యలేదు. గంభీరంగా తల ఊపాడు. ఆ దుష్ట దుర్మార్గుడు రాకేంద్రుడు తన జతగాళ్లతో కలిసి స్థాపించిన వెలుగు శక్తుల్లో ఒక శక్తిని మాత్రమే మనం స్థానభ్రంశం చేయగలిగాం. బండరాళ్ల గ్రామంలోని శక్తి నాశనమైనా కూడా తిరిగి యథాప్రకారం తన శక్తిని పుంజుకుంది. కుక్షిక నగరంలోని కాళిక దగ్గరికి మనం పోలేకపోతున్నాం సాలోచనగా అన్నాడు. వినయంగా నిలబడి ఓపికగా వింటున్న మాయాసుందరికి వెంటనే వచ్చింది ఒక అనుమానం. మనకు తెలిసినవి 3 శక్తులే. నాలుగవది ఎక్కడ ఉన్నదో, ఏ రూపంలో ఉన్నదో అర్థం కావటం లేదు అన్నది. ఆసనం మీది నుంచి లేచి ఆ మందిరంలో అటూ ఇటూ తిరగటం మొదలుపెట్టాడు నమీకుడు. ఒకటి దివ్యజ్యోతి, రెండవది వెదురుగడ రూపంలో ఉన్నటువంటిది, మూడవది పంచలోహ విగ్రహం, నాలుగవ శక్తి అంటూ మాటను ఆపి మాయాసుందరి వైపు చూశాడు. రాకేంద్రుడి వారసుల రూపంలో దాగుకుని ఉంటుందా అని అడిగింది ఆమె. రాకేంద్రుడి వారసుల్లో గవాక్షుడు ఒట్టి మూర్ఖుడు. అతని సోదరి మరో తెలివితేటలున్న యువతి. ఎందుకైనా మంచిదని ఆమెను ముందుగానే బంధించి తీసుకువచ్చాం అన్నాడు నమీకుడు. మరి స్నేహసుందరి? అడిగింది ఆమె. స్నేహసుందరి అందం నా మనస్సును దోచుకున్నది. చీకటి శక్తులు విజయాన్ని సాధించిన వెంటనే ఆమెను రాణిగా చేసుకుంటాను నవ్వుతూ అన్నాడు నమీకుడు. మరి మరో శక్తి ఎక్కడ ఉన్నట్టు? అడిగింది మాయాసుందరి. రాకేంద్రుడికి పుత్రసంతానం ఉన్నది. రాకేంద్రుడు మటుమాయమైన తరువాత ఆ బుడతడి గురించి మనం పట్టించుకోలేదు. అతను ఇప్పుడు నవయవ్వనుడై ఉంటాడు. వెంటనే వెతికి అతనికి ఎటువంటి శక్తులు ఉన్నవో తెలుసుకోవాలి అన్నాడు నమీకుడు. అది చిటికిలో పని. తను రాకేంద్రుల వారి వారసుడినని అదే పనిగా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు గవాక్షుడు. అతన్ని ప్రశ్నిస్తే తెలిసిపోతుంది అంటూ చటుక్కున మాయమైపోయింది మాయాసుందరి.
ఆకలితో అలమటించిపోతూ కుక్షిక నగర ద్వారాల దగ్గరికి పోయాడు గవాక్షుడు. మురుగుగుంటలో పడిపోవటం వల్ల పరమ అసహ్యకరంగా తయారయ్యింది అతని అవతారం. అవతలికి వెళ్ళిపో, ఒక్క క్షణం కూడా నువ్విక్కడ ఉండటానికి వీల్లేదు అంటూ తమ వద్ద ఉన్న బరిసెలతో అతన్ని ద్వారాల అవతలికి నెట్టేశారు రక్షక భటులు. నేనెవరని అనుకుంటున్నారు? నాకు కోపం వచ్చిందంటే మీ అందరి తలల్ని నిలబెట్టి నరికేస్తాను. తన ఆకారంతో పాటు చిన్నదైపోయిన తన కరవాలాన్ని తడుముకుంటూ అరిచాడు గవాక్షుడు. భక్కున నవ్వారు వాళ్ళు. తన ఎడమ పాదాన్నెత్తి అతని గుండెల మీద చాలా బలంగా తన్నాడు ఒక భటుడు. ఈదురుగాలిలో చిక్కుబడినట్లు తూలి 10 అడుగుల దూరంలో పడిపోయాడతను. అప్పుడు కూడా చల్లారలేదు అతని ఆగ్రహం. పళ్ళు కొరుకుతూ లేచి చేతికందిన పలుకురాళ్లను ఆ భటుల మీదికి విసరబోయాడు. కుక్షిక నగరపు భటులు సాధారణంగా చాలా మంచివాళ్లు. కాని వారికి కోపం వచ్చిందంటే ఆపటం ఎవరికీ సాధ్యపడదు. పిచ్చి ఆలోచనలు మానుకొని ఇంకో నగరానికి వెళ్ళిపో అన్నాడు అటుగా వచ్చిన ఒక పౌరుడు. నిన్ను నేను నీ అభిప్రాయం చెప్పమని అడగలేదు. దయచేసి నీ పనేదో నువ్వు చూసుకో కోపంగా అంటూ ఒంటినంటిన దుమ్మును దులుపుకోవటానికి ప్రయత్నం చేస్తూ నగర ద్వారాలకు దూరంగా నడిచాడు గవాక్షుడు. అప్పుడు కూడా తనకు పట్టిన ఆ గతి తను చేజేతులారా చేసుకున్నదే అని అతనికి అనిపించలేదు. నాకు జరిగిన ఈ అవమానమంతా త్రికూటుడి పూజామందిరంలో తిష్టవేసి ఉన్న దుష్టశక్తి వలన ఉత్పన్నమైనటువంటిదే. ఆ శక్తిని మట్టుబెట్టే ఉపాయం ఆలోచించాలి అనుకుంటూ 3 క్రోసుల దూరం పోయిన తర్వాత కనిపించిన ఒక శిథిలాలయంలో విశ్రమించాడు. రివ్వున వచ్చి ఆనందుడి ముఖానికి 3 బెత్తల దూరంలో నుంచి అవతలికి పోయి పడింది ఒక లావుపాటి పలుకురాయి. తప్పకుండా ఆనందులు వారు, దూరంగా పోయి మిమ్మల్ని మీరు రక్షించుకోండి బిగ్గరగా అరిచింది గాలిలో ఎగురుతున్న గ్రద్ద. ఎగిరి వెనక్కి దూకాడు ఆనందుడు. ఒక లావుపాటి చెట్టు చాటుకు పోయి కనులు చిట్లిస్తూ ముందుకు చూశాడు. కొట్టండి, చంపండి, నరకండి అని కేకలు పెడుతూ గుంపుగా వస్తున్నారు అనేక మంది గ్రామస్థులు. కర్రలున్నాయి కొందరి దగ్గర, కత్తులున్నాయి మరికొందరి దగ్గర, లావుపాటి పలుకురాళ్లను పట్టుకుని ఉన్నారు ఇంకా కొందరు. ఎందుకు మనల్ని ఎదిరించటం దేనికి? ఏం చేశాం మనం? ఆశ్చర్యంగా గ్రద్దను అడిగాడతను.